నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మనం మహాబలిపురంలోని అర్జున తపస్సు ప్లేస్కి వచ్చామండి. మహాబలిపురం అర్జున తపస్సు అనేది ఒక భారీ ఓపెన్ ఎయిర్ రాక్ కార్వింగ్. దీనిని గంగా అవరోహణ అని కూడా పిలుస్తారు. ఇది రెండు పెద్ద రాళ్లపై చెక్కబడిందండి. కురుక్షేత్ర యుద్ధానికి ముందు శక్తివంతమైన ఆయుధాన్ని పొందడం కోసం శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు అజేయుడైన పాండవ యువరాజు ఇక్కడ తపస్సు చేశాడని చెప్పుకుంటారు. ఇది పక్కనే ఉంది ఆ ప్లేసు. ఇక్కడ చూడండి, ఈ రెండు రాళ్లపైన గంధర్వులు, అప్సరసలు, వన్యమృగాలు చాలా మనోహరంగా తీర్చిదిద్దారు. దివి నుండి భువికి గంగను తీసుకొచ్చిన భగీరథుడు, గంగావతరణ ఘట్టము, ఒంటికాలిపైన తపస్సు చేస్తున్న భగీరథుడు మొదలైనవన్నీ చాలా మనోహరంగా ఇక్కడ తీర్చిదిద్దారండి. మహాభారతంలో జరిగిన యథార్థ సంఘటనలన్నీ కూడా ఇక్కడ ఉంది. చాలా మనోహరంగా ఉంది. పంచతంత్ర కథల నుండి ఈ మనోహరమైన ఘట్టాలను ఈ శిల్పాలలో అందంగా చెక్కారు. దేవుళ్ళు, పక్షులు, జంతువులు ఇలా నూరు బొమ్మలతో ఇక్కడ చెక్కారండి. ఈ ప్లేసు అర్జునుడు తపస్సు చేసిండేది. మధ్యలో అర్జునుడు తపస్సు చేసిన ప్రదేశము. ఈ రెండు గుహల్లాగా ఉన్నాయండి. శిల్పుల కళా నైపుణ్యము ఎటువంటిదో చూడండి. ఆ కాలంలో శిల్పులు ఎంత నైపుణ్యం కలిగి ఉండేవారు. రెండు గుహల్లాగా ఉన్నాయి ఇక్కడ. ఎంత లోపలికి ఉన్నాయో చూడండి. బాక్సుల్లాగా కూడా ఎందుకో చెక్కి మళ్ళీ అలానే వదిలేశారు. ఈ ప్లేసు అర్జునుడు తపస్సు చేసిన ప్లేసు అని అంటారు. వచ్చిన వారంతా కూడా ఇక్కడ కూర్చుని కాసేపు తపస్సు చేసినట్టు మౌనంగా ఉండి తర్వాత బయలుదేరుతుంటారండి. ఆ ప్లేస్లో మనము తపస్సు చేస్తే మంచి జరుగుతుంది అని నమ్మకం. ఈ అద్భుతమైన కళాఖండాలలో ప్రపంచంలోనే ఇది ఒక భాగం అండి. ఆ గుహ గోడలకి బాక్సుల్లాగా చెక్కారు. ఇలా దీనికి ఎదురుగా మహావిష్ణువు టెంపుల్ అండి. మహావిష్ణువు పెద్ద విగ్రహము పడుకుని ఉన్న ఆకారము. మహావిష్ణువు కాలి వేళ్ళు చూసామంటే భూతగాదాలు కూడా లేకుండా మనకి అన్నీ పరిష్కారం అవుతాయని నమ్ముతారు. ఇక్కడ చూడండి, ఈ కొండల్లో, ఈ రాళ్లలో ఆ స్తంభాలు ఎంత అందంగా తీర్చిదిద్దారు.
శిల్పుల కళా నైపుణ్యము అటువంటిది. ఈ పురాతనమైన చారిత్రాత్మకమైన కట్టాలను, ప్రదేశాలను చూపించడానికి స్కూల్ పిల్లల్ని సైతం ఎక్కువగా ఇక్కడికి తీసుకొస్తుంటారు. ఇది కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతమును ఎత్తే సన్నివేశం అంతా ఇక్కడ కనిపిస్తుందండి ఈ గోడల పైన. జోరు వానలో గోవర్ధనగిరిని వేలితో పైకి లేపుకుంటాడు. అలాంటప్పుడు పక్షులు, జంతువులు, మనుషులు అందరూ కూడా ఆ గోవర్ధనగిరి పర్వతం కింద తలదాచుకుంటారు. అదంతా కూడా ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి జంతువులు జంతువులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఆవులు పాలు పిండే సన్నివేశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నారు చూడండి శ్రీకృష్ణుడు చేయి పైకి తీసుకుని ఆ వేలితో గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి పట్టుకుంటాడు. వర్షంలో తడవకుండా అందరూ ఇక్కడికి వచ్చారు అని మన శిల్పులు ఎంత అందంగా తీర్చిదిద్దారు. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.